నెక్స్ట్ మణిపూర చక్రం పృథ్వి ముద్ర, tip of the fourth finger with mudra earth colour, golden yellow colour. ఇది ప్యాంక్రియాస్ కానీ ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి, డయాబెటిక్ అదే షుగర్ తగ్గడానికి, అదేవిధంగా స్టొమక్ డిజార్డర్స్కు, డైజెషన్ ఇండైజెషన్కు, అబ్డామినల్ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మనం హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మణిపూర చక్రం పృథ్వి ముద్ర, tip of the fourth finger with mudra earth colour, golden yellow colour. ఇది ప్యాంక్రియాస్ కానీ ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి, డయాబెటిక్ అదే షుగర్ తగ్గడానికి, అదేవిధంగా స్టొమక్ డిజార్డర్స్కు, డైజెషన్ ఇండైజెషన్కు, అబ్డామినల్ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మనం హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇది ప్యాంక్రియాస్ కానీ ఇన్సులిన్ ఉత్పత్తి చేయడానికి, డయాబెటిక్ అదే షుగర్ తగ్గడానికి, అదేవిధంగా స్టొమక్ డిజార్డర్స్కు, డైజెషన్ ఇండైజెషన్కు, అబ్డామినల్ ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మనం హెల్ప్ చేస్తూ ఉంటుంది. రిలాక్స్.